అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ రైతుల సంక్షేమానికైనా కొత్త బాటలు వేస్తున్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం, అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్, మనకు తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ అందిస్తూ ఉన్నాయి. మరి వీటితో పాటుగా రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్పుట్ సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం పీఎం ఫసల్ బీమా యోజన, అలాగే సాయిల్ హెల్త్ కార్డు అంటే భూసార పరీక్షలకు సంబంధించినటువంటి కార్డు, ఇలా అనేక రకాల ప్రయోజనాలను రైతులకు అందిస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి ఎంత చేసినా తక్కువే రైతులకు. రైతుల సంక్షేమం కోసం మనము ఏ కార్యక్రమం చేసినా కూడా మంచి జరుగుతుంది రైతులకు అని చెప్పే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఎప్పటికప్పుడు లబ్ధిని చేకూరుస్తుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులు ఏదైనా సరే మీకు కారణాల వల్ల జమ కాకుండా ఉంటే కూడా మీరు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను తీసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ పంతొమ్మిదో విడతల డబ్బులు మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేస్తే ఈ పంతొమ్మిదో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఏం చేయాలి, మీరు ఏం చేస్తే ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఇరవయో విడతతో పాటు కూడా వస్తాయన్నమాట. మరి ఈ పంతొమ్మిదో విడత ఇరవై విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాన్ని ఇక్కడ నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి సమాచారం కూడా అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం ఈ యొక్క పథకాల ద్వారా తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కూడా గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోవడం జరిగింది. మరి మరి పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోవడం జరిగింది. మరి ఇరవై విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట మన కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఎవరికైనా సరే ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పడకుండా ఉంటే అటువంటి రైతులకు ఇరవై విడతతో కలిపి, అంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత, పీఎం కిసాన్ ఇరవై విడత రెండు కలిపి రైతులకు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఆ విధంగా కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం పాటుపడుతూ రాష్ట్ర ప్రభుత్వాల కంటే ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల పూర్తి అయిపోయింది కాబట్టి మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తుంది. మరి ఇరవై విడత కింద డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఇరవై విడత పీఎం కిసానే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ రావాలన్నా, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పీఎం కిసాన్ రావాలన్నా, తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతు భరోసా రావాలన్నా, అలాగే మనకు ఏదైతే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ రావాలన్నా, ఇలా అన్ని పథకాలు కూడా రావాలంటే మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఈ పనులన్నీ చేసుకోవాలంటే మనకు కొన్ని కొన్ని ప్రూఫ్స్ ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ ప్రకారం కనుక మనం కనుక చేసుకుంటే, దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, one B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇలా దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క సాయం రావాలంటే మీరు యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు అనేది చేసుకోవాలి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకైతే మీరు ఈ నెల ఇరవయో తారీఖు లోపు పూర్తి స్థాయిలో మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులనైతే రావాలి అంటే మీరు అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడు మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా. మరి దీంతో పాటుగా మనకు ప్రభుత్వం రైతు భరోసా ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసేసింది. మరి రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ కూడా అందించాలి కాబట్టి పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల పూర్తయిపోయింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు రావడానికి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే మీరు యొక్క పథకానికి ముందుగా మీరు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుని ఉంటారో దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రావాలన్నా, రైతు భరోసా రావాలన్నా, అన్నదాత సుఖీభవ రావాలన్నా, పీఎం కిసాన్ యోజన రావాలన్నా, ఇలా ఏవి పథకం రావాలన్నా, ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా రావాలంటే మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుని ఉంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులు తీసుకోవడానికి మీకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకునేసి ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తు మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మరి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు ఎదురు చూసినట్లుగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా ముందుగా ఈ యొక్క పథకాలకు కావాల్సినటువన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకోవడమే కాకుండా మీరు ముందుగా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకానికి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి అప్లై చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, అలాగే మనకి ఇక్కడ రైతు భరోసా కానీ, పీఎం ఫసల్ బీమా యోజన కానీ, ఇలా అనేక ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల ద్వారా మీరు మరిన్ని వివరాలు తెలుసుకుని తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందించడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి వెంటనే కూడా అన్నీ కూడా చెక్ చేసుకోండి, ఈ యొక్క డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ ఇలా కనుక మీరు చూసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై ఆరు లేదా జూన్ నెల మొదటి వారం నుంచి మీకు యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయాల్సింది, కానీ లేట్ అయింది. మరి ప్రభుత్వం ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.